హాయ్ అండి, నమస్తే. నేను మీ Raji. Welcome back to Raji cooks. ఈరోజు మన రెసిపీ వచ్చేసి minapa garelu. గ్రైండర్తో పని లేకుండా మిక్సీలో ఆడినా చాలా సాఫ్ట్గా వస్తాయండి గారెలు. మీరు ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే భయపడకుండా ఈ వీడియో చూసారు అంటే ఈజీగా చేసేయగలుగుతారు. నూనె అస్సలు పీల్చకుండా ఈ గారెలను ఎలా చేసుకోవాలో చాలా tips మీకు ఈ వీడియోలో నేను షేర్ చేసుకోబోతున్నానండి. తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ మాత్రం ఇవ్వండి. ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి ఒక గ్లాస్ వరకు మినపగుళ్ళని వేసుకుంటున్నాను. ఈ మినపప్పు అంతా కూడా ములిగేంత వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి నాలుగు నుండి ఐదు గంటలైనా నాననివ్వాలి. ఇలా ఒక ఫోర్ అవర్స్ తర్వాత ఇవి బాగా నానాయండి. ఇప్పుడు బాగా రబ్ చేస్తూ రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకునే ముందు మొత్తం నీళ్ళన్నీ తీసేసి, ఇప్పుడు చూసారుగా నీళ్ళు తీసినా అడుక్కంటూ కొంచెం వాటర్ ఉంది. అయినా సరే మనం చేతితో తీసినప్పుడు ఇలా తీసుకుంటూ కొంచెం డ్రాప్స్ కిందకి పడతాయి కదండి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. రెండు మూడు సార్లు గ్రైండ్ చేసుకున్నాక ఒక్కసారి ఆపి ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకూడదండి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనకి ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది చేతి నుంచి జారకుండా తిక్కగా మన చేతికి అంటుకునేలా ఉండాలి పిండి అనేది. చూసారుగా, కొద్దిగా వాటర్ వేసిన తర్వాత ఈ పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంది. నాకు ఇలా ఉంటే సరిపోతుంది, అప్పుడే బాగా వస్తాయి. చూసారా, జారట్లేదు. ఇలా పిండి అనేది ఇలా ఉండాలన్నమాట. మీకు ఇంకా బాగా తెలియాలి అంటే ఒక కప్పులోకి వాటర్ తీసుకోండి. ఇప్పుడు కొద్దిగా పిండి ముద్దని ఇందులో వేసుకోండి. అది తేలాలి. మనం ఎక్కువ వాటర్ వేసి ఆడాము అంటే అది పిండి అనేది బరువెక్కి కిందకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా తక్కువ వాటర్తో ఆడి ఎక్కువసేపు గ్రైండ్ చేయడం వల్ల గుల్లతనం, ఎయిర్ అనేది పిండిలోకి వెళ్ళి ఇలా తేలుతూ ఉంటుందన్నమాట. అప్పుడే గారెలు ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని దీంట్లోకి రుచికి సరిపడేంత సాల్ట్ని వేసుకోవాలి. ఇక్కడ నేను కాస్త జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. నేను దేవుడికి అని చెప్పేసి ఇంకేమీ వేయట్లేదు. మీకు నచ్చితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వేసుకుంటే, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటే సూపర్ ఉంటాయి. ఇప్పుడు నేను ఇక్కడ ఉత్తి గారెలు చేస్తున్నాను. ఈ గారెల్ని కావాలంటే పాకం గారెల కింద కూడా చేసుకోవచ్చు. సాల్ట్ పిండంతా కలిసేలా మనకి బజ్జీ పిండి కలుపుతాం కదండి, వేళ్ళతో పిండిని కొడుతున్నట్లుగా బాగా కలపాలి. ఇలా కలపడం వల్ల మనకి పిండిలో ఎయిర్ అనేది ఫామ్ అయ్యి ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిపై మూత పెట్టి ఒక్క పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోదు. ఇప్పుడు మరొకసారి బీట్ చేసుకుంటూ ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు గారెలు వేసేద్దాం. గారెలు వేయడం కోసం ఒక చిన్న గిన్నెలోకి వాటర్ పెట్టుకుని మనం చేతులు తడుపుతూ కావలసినంత సైజులో చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుంటూ ఇలా రౌండ్గా రోల్ చేసుకోవాలి. చేతిని తడపడం వల్ల చేతికి అంటుకోకుండా ఉంటుంది పిండి అనేది. అలాగే ఇక్కడ నేను ఫ్లాట్గా చేయకుండా ఇలా రౌండ్గా చుట్టుకున్నాక ఒక హోల్ పెట్టుకుంటే చక్కగా ప్లఫీగా టైరుల్లా వస్తాయి. మనం హోటల్లో తింటాం కదండి లావుగా వచ్చే గారెలు, అలా ఉంటాయి అన్నమాట. ఇలా వద్దు అనుకుంటే మీరు పాల కవర్ మీద కానీ లేదా అరిటాకు మీద కానీ ఫ్లాట్గా పరుచుకుని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ ప్రాసెస్ చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని కళాయిలో వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక హీట్ అయ్యిందో లేదో ఒక్కసారి చిన్న పిండి ముద్దను వేసుకోవాలి. అది పైకి తేలింది అంటే కరెక్ట్గా ఆయిల్ అనేది హీట్ అయినట్లు. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి ముద్దలు తీసుకుంటూ ఇలా రౌండ్గా చుట్టుకుని హోల్ పెట్టుకుని ఒక్కొక్కటిగా వేసుకోవడమే. స్టవ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, అస్సలు చేంజ్ చేయకూడదు. అలాగే ప్రతి గారికి ఒక గారి వేశాక ఒక్కసారి చేయి తడుపుకోవాలి. అంటే ఆ బౌల్లో వాటర్లో చేయి ముంచుకుని మళ్ళీ ఇంకొక కొద్దిగా పిండి ముద్దను తీసుకోవాలి. అప్పుడే మన చేతి నుంచి కూడా గారె అనేది ఈజీగా ఆయిల్లోకి వెళ్తుంది. కళాయిలోకి ఎన్నైతే గారెలు పడతాయో అన్నీ వేసుకుని ఇప్పుడు రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా కదుపుతూ గరిటెతో అటు ఇటు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అన్నీ ఈవెన్గా వేగిన తర్వాత పూరీ గరిటెలోకి ఒక్కొక్కటిగా తీసుకున్నామంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. అసలు నూనె పీల్చవండి. టిష్యూ మీద వేసినా నాకు అసలు నూనె పీల్చుకోలేదు. ఇంతేనండి గారెల రెసిపీ. ఎంత బాగా వస్తాయో. మీరు గుర్తుపెట్టుకోవాల్సిందల్లా వాటరు పిండి రుబ్బుతున్నప్పుడు వాటర్ అనేది ఎక్కువగా వేయకూడదు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ అనేది నేను వీడియోలో చూపించినట్లుగానే ఉండాలి. అలాగే రెండో పాయింట్ వచ్చేసి పిండి రుబ్బిన తర్వాత ఒక పది నిమిషాలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే నూనె పీల్చకుండా బాగా వస్తాయి. మనం ఫ్రై చేస్తున్నప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇంతేనండి. ఈ మూడు పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకున్నారు అంటే మిక్సీలో అయినా ఎంతో టేస్టీగా ప్లఫీగా వచ్చే గారెలు మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అది మీరు ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా వస్తాయి. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ recipes కోసం రాజీ కుక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు రీచ్ అవుతుంది. మరో సరికొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.